Hi guys, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో హెచ్డిఎఫ్సికి సంబంధించి ఒక బెస్ట్ క్రెడిట్ కార్డ్ గురించి అయితే మాట్లాడుకుందాం. జనరల్గా హెచ్డిఎఫ్సిలో మనకు నెంబర్ ఆఫ్ కార్డ్స్ అయితే ఉన్నాయి, హండ్రెడ్ ప్లస్ కార్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇందులో నాకు వచ్చినటువంటి క్రెడిట్ కార్డ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే హెచ్డిఎఫ్సి యొక్క business money back credit card. So ఇక్కడ మీరు కార్డు చూస్తున్నారు కదా, ఈ కార్డు వచ్చి నాకు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కంప్లీట్ అయితే అయిపోయింది. మరి ఈ కార్డు యొక్క రివ్యూ అనేది మీకు క్లియర్గా చెప్తాను గైస్. ముందుగా దీని యొక్క ఫీచర్స్ కానీ, అలాగే ఛార్జెస్, అలాగే నా ఓన్ ఎక్స్పీరియన్స్ ఏందనేది కంప్లీట్గా మీకు అయితే చెప్తాను. సో చెప్పిన తర్వాత మీరు ఈజీగా ఈ కార్డు అప్రూవల్ చేయాలా వద్దా అని చెప్పి ఒక డెసిషన్కి అయితే వచ్చేస్తారు. సో ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's get started guys. అంతకంటే ముందు మీరు చేసింది ఏంటంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లాట్ ఆఫ్ వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మరి టాపిక్లో వెళ్ళినట్టయితే హెచ్డిఎఫ్సి మనకు చాలా కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే హెచ్డిఎఫ్సి కార్డ్స్ మీరు అప్లై చేయగానే ఆల్మోస్ట్ అప్రూవల్ అనేది ఫాస్ట్గా ఇచ్చేస్తుంది. మన ఇండియాలోనే ఎక్కువగా క్రెడిట్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్న ఏకైక బ్యాంకు మనకి హెచ్డిఎఫ్సి గైస్. దాని తర్వాతే మనకి ఎస్బీఐ ఉంది. కాబట్టి హెచ్డిఎఫ్సిలో మీరు అప్లై చేశారంటే సూపర్గా మంచి లిమిట్తో ప్రొవైడ్ అయితే చేస్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒక అంటే లాక్డౌన్ తర్వాత మనకు ఈ అప్రూవల్ ఇచ్చిన తర్వాత క్రెడిట్ లిమిట్స్ అనేవి కొంచెం తక్కువ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ పదివేల నుంచి కూడా క్రెడిట్ కార్డ్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఇదైతే ఒక చిన్న రిగ్రెట్ విషయం అని చెప్పుకోవచ్చు. కానీ నాకు ఇచ్చినటువంటి కార్డుకి లిమిట్ ఎంత ఉందంటే ఈ హెచ్డిఎఫ్సి యొక్క money back business credit card provide చేయడం జరిగింది నాకు. సో బిజినెస్ క్రెడిట్ కార్డ్కి నార్మల్ క్రెడిట్ కార్డ్కి చిన్న డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ దీని లిమిట్ మాట్లాడుకున్నట్టయితే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా నాకు ఉన్నటువంటి అన్ని క్రెడిట్ కార్డ్స్లో అప్పటికి ఇదే లీస్ట్ క్రెడిట్ కార్డు అయినా కూడా నాకు లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేస్తారు. జనరల్గా దీని యొక్క ఫీచర్స్ మనం చూసామంటే ఇది ఫోర్ నైంటీ నైన్ ప్లస్ ఛార్జెస్తో అప్లికబుల్ చేయబడుతుంది. కానీ చాలామందికి ఇది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది money back plus credit card, అలాగే బిజినెస్ మనీ బ్యాక్ లాగా ఈ విధంగా అందరికీ వేరియంట్స్ అనేది వస్తుందన్నమాట. మరి బిజినెస్ కార్డ్కి నార్మల్ కార్డ్కి డిఫరెన్స్ ఏంటంటే మీరు బిజినెస్ వేరియంట్స్ అనేవి జనరల్గా మీ యొక్క ఎంప్లాయీస్కి శాలరీస్ పే చేసుకోవడానికి, లేదంటే మీరు ఏదన్నా జిఎస్టీ బిల్ కట్టుకోవడానికి ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే మన బిజినెస్ కార్డ్స్ అనేవి ఏదైనా వస్తువు పర్చేస్ చేసుకున్నప్పుడు, సపోజ్ అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, మీరు ఏదైనా ఒక మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ పర్చేస్ చేస్తారనుకోండి, ఒక వస్తువుని దానికి లిమిటెడ్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఒక క్రెడిట్ కార్డ్ని ఒకే వస్తువుని మీరు పదే పదే పర్చేస్ చేస్తారనుకోండి, అది మీరు బిజినెస్ కోసం ఈ కార్డ్ని యూస్ చేస్తున్నారని చెప్పి ఆ కార్డ్ని బ్లాక్ అయితే చేస్తారు. సో ఈ బిజినెస్ కార్డ్ కనుక మీకు వచ్చిందంటే ఇటువంటి ఆప్షన్స్ ఏమి లిమిటేషన్స్ ఏమి ఉండవు. ఒకే వస్తువుని మీరు పదే పదే బుక్ చేసుకోవచ్చు. అంటే బిజినెస్ పర్పస్ కోసం కూడా మీ క్రెడిట్ కార్డ్ని అన్లిమిటెడ్గా వాడుకోవచ్చు అనమాట. సో ఇది ఒక చిన్న బెనిఫిట్ గైస్. బట్ మీ లిమిట్ బాగున్నట్టయితే మీ క్రెడిట్ కార్డ్ని విరివిగా మీరు వాడుకోవచ్చు. సో ఇక ఫీచర్ విషయానికి వచ్చినట్టయితే మీరు ఈ business money back credit card use చేస్తారనుకోండి, లేదంటే normal money back credit card use చేసినా కూడా మీరు ఆఫ్లైన్ పర్పస్ కోసం యూస్ చేస్తారంటే రెండు రివార్డ్ పాయింట్స్ అయితే మీకు రావడం జరుగుతుంది ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ స్పెండ్ చేసినప్పుడు. అదే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేశారనుకోండి, టూ ఎక్స్ రివార్డ్ పాయింట్స్ అంటే ఫోర్ రివార్డ్ పాయింట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. ఈ రివార్డ్ పాయింట్స్ యొక్క రిడీమ్షన్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. జనరల్గా ఈ రివార్డ్ పాయింట్స్ మనకి ఎలా ఉంటాయంటే హెచ్డిఎఫ్సిలో మీరు ఏ క్రెడిట్ కార్డ్ తీసుకున్నా ఆల్మోస్ట్ రివార్డ్ పాయింట్స్ రూపంలోనే మీకు క్యాష్ బ్యాక్ అనేది వస్తూ ఉంటుంది. ఒక రివార్డ్ పాయింట్ మీరు స్టేట్మెంట్ వస్తుంది కదా, ఆ స్టేట్మెంట్ యొక్క బ్యాలెన్స్ని మీరు రిడీమ్ చేసుకోవడానికి, అంటే దాని యొక్క సర్చ్ చేసుకోవడానికి మీరు కనుక రిడీమ్ చేసుకున్నారంటే ఈ రివార్డ్ పాయింట్స్ని, అప్పుడు జీరో పాయింట్ టూ జీరో పైసాతో ఒక రివార్డ్ పాయింట్ మీకు ఈక్వల్ అవుతుంది. అంటే ఐదు రివార్డ్ పాయింట్స్కి ఒక రూపాయి చొప్పున మీకు ఈ రిడీమ్షన్ అనేది జరుగుతుంది. మీరు హెచ్డిఎఫ్సి స్మార్ట్ బై కానీ లేదంటే అప్లికేషన్స్ యూస్ చేసుకొని మీరు ఏమైనా హోటల్ కానీ ట్రావెల్ బుకింగ్ కానీ ఏమైనా ఫ్లైట్స్ ఇలాంటివి బుక్ చేసుకున్నారనుకోండి, అప్పుడు వీటి యొక్క వాల్యూ అనేది ఈ రివార్డ్ పాయింట్స్ వాల్యూ అనేది మారుతుంది, కొద్దిగా పెరుగుతుంది. ఒక రివార్డ్ పాయింట్ అనేది జీరో పాయింట్ టూ ఫైవ్ పైసాకి సమానం. అంటే ఫోర్ రివార్డ్ పాయింట్స్కి ఒక రూపాయి ఇక్కడ వాల్యూ చొప్పున మీరు రిడీమ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది అన్ని అప్లికేషన్స్కి అంటే అన్ని క్రెడిట్ కార్డ్స్కి సేమ్ అయితే ఉంటుంది హెచ్డిఎఫ్సిలో. ఇది సింపుల్గా రిడీమ్షన్ యొక్క ఆప్షన్ అనమాట. ఈ రిడీమ్ పాయింట్స్ అన్ని కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ మీకు అందుబాటులో ఉంటాయి. వన్ ఇయర్ తర్వాత ఎక్స్పైర్ అయితే అయిపోతుంటాయి. ఇక ఇంకో విషయం ఏంటంటే గైస్, రీసెంట్గా మనకి హెచ్డిఎఫ్సి నుంచి ఒక మంచి బెనిఫిట్ ఆఫర్ అయితే రావడం జరిగింది. అదేంటంటే welcome benefit కింద మీరు ఏ క్రెడిట్ కార్డ్ తీసుకున్నా, ఇన్ఫ్యాక్ట్ మీరు డిస్క్రిప్షన్లో లింక్ అయితే వేస్తాను క్రెడిట్ కార్డ్ది, మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇదే ఎగ్జాక్ట్ కార్డ్ వస్తుందని చెప్పలేము గైస్. ఇక్కడ మనీ బ్యాక్ రావచ్చు, ఫ్రీడమ్ ప్లస్ రావచ్చు, మిలీనా రావచ్చు, ఏదైనా రావచ్చు. ఎందుకంటే డిపెండ్స్ అపాన్ మీ క్రెడిట్ స్కోరు, మీ యొక్క క్రెడిట్ హిస్టరీ, మీరు ఏ విధంగా ఆన్లైన్ పేమెంట్ చేశారు, ఇదంతా చెక్ చేసుకొని అప్పుడు మీకు క్రెడిట్ కార్డ్ అనేది సజెషన్ చేయబడుతుంది. సో ఈ క్రెడిట్ కార్డ్ వచ్చిందంటే డ్యామ్ షూర్గా అయితే అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు ఏ క్రెడిట్ కార్డ్ వచ్చినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసినటువంటి అమెజాన్ గిఫ్ట్ వోచర్ ఇప్పుడు మనకు బిల్ జనరేట్ అయిన తర్వాత మీకు వస్తుందన్నమాట. ఇది ఒక ఆఫర్ గైస్, ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. సో వెంటనే మీరు ఇది అప్లై చేసుకోవడం బెటర్ అనమాట. మరి దీంట్లో మనకి ఇంకొక గిఫ్ట్ వోచర్ కూడా వస్తుంటుంది. అదేంటంటే ఇది మనకి కార్డుకు వచ్చినటువంటి గిఫ్ట్ వోచర్ అనమాట. మీరు పర్ ఇయర్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ కనుక స్పెండ్ చేశారనుకోండి, అప్పుడు మీరు రిన్యూవల్ కింద ఈ ఫోర్ నైంటీ ప్లస్ ఛార్జెస్ ఉంటాయి కదా, దాన్ని మనం వేవ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ గిఫ్ట్ వోచర్స్ ఎలా ఉంటాయంటే త్రీ మంత్స్కి ఒకసారి క్వార్టర్ చొప్పున మనం ఫిఫ్టీ థౌసండ్ కనుక స్పెండ్ చేశారంటే అప్పుడు మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసి వోచర్స్ ప్రొవైడ్ చేస్తారు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఫోర్ క్వార్టర్స్కి రెండు వేల రూపాయలు వోచర్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. అప్పుడు మనకు టూ ల్యాక్స్ రూపీస్ ఖర్చు చేయాల్సి ఉంటుంది. సో ఖర్చు చేసే వాళ్ళకు ఇక్కడ రిటర్న్స్ అనేవి సూపర్గా అయితే ఉంటాయి guys. Life time free card అయినా కూడా దీంట్లో బెనిఫిట్స్ అనేవి ప్రీమియం సెక్షన్ కార్డ్స్ కింద మనకు అవైలబుల్ అయితే ఉంటాయి. ఇక వీటితో పాటు ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ యాజ్ యూజువల్గా ఉంటుంది. One percent fuel surcharge waiver ఉంటుంది. మీరు మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ మధ్యలో ఫ్యూయల్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే లూబ్రికెంట్స్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, అలాగే అక్కడ పెట్రోల్ డీజిల్ కావచ్చు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అనేవి ఒక బిల్లింగ్ సైకిల్కి మీరు ఈజీగా సేవ్ అయితే చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత మనకి ట్వంటీ పర్సెంట్ వరకు ఇక్కడ మ్యాక్సిమం డైనింగ్ బెనిఫిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఒక ట్వంటీ థౌసండ్ రెస్టారెంట్స్ వీళ్ళు టైప్ అయితే చేసుకున్నారు ఆల్ ఓవర్ ఇండియాలో. సో మీరు అక్కడ డైనింగ్ వెళ్ళేటప్పుడు రెస్టారెంట్ వెళ్ళి ఇక్కడ మీరు ఈ కార్డ్ చూపించారంటే ఆఫర్ అక్కడ అప్లికబుల్ అవుతుందా లేదని సింపుల్గా అయితే చెప్పేస్తారు భయ్య. సో అక్కడ వెళ్ళి మీరు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఆఫర్ అనేది పొందవచ్చు అనమాట. సో మ్యాక్సిమం పర్చేజ్ అనేది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ చేయాల్సి ఉంటుంది, అప్పుడు మాత్రం ఇది అప్లికబుల్ అవుతుంది. ఇక రిమైనింగ్ ఆఫర్స్ అయితే ఉంటాయి యాజ్ యూజువల్గా అన్ని HDFC credit cards ఉన్నట్టు దీనికి కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అదే జీరో కార్డ్ లాస్ట్ లైబిలిటీ అనమాట. సో కార్డు ఎప్పుడైనా మీరు పోగొట్టుకొని పోయిందనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు కస్టమర్ కేర్ కాల్ చేసి మీ యొక్క కార్డుని బ్లాక్ చేసుకున్నారంటే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఏదైనా ఫ్రాడ్ కానీ ఏదైనా జరిగిందనుకోండి, అది మీరు పే చేయాల్సిన పని అయితే ఉండదన్నమాట. ఇక స్మార్ట్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. అంటే two thousand five hundred rupees కంటే ఎక్కువ మీరు పర్చేజ్ చేశారనుకోండి, దాన్ని మీరు ఈఎంఐ కింద ఆ మంత్కి పర్చేజ్ అయితే చేసుకోవచ్చు, కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు. అది సర్టెన్ ఇంట్రెస్ట్ కింద మనకి అప్లికబుల్ అవుతుంది. ఇక చాలా సందర్భాల్లో మనకు నో కాస్ట్ ఈఎంఐ కూడా దీంట్లో అవైలబుల్ ఉంటుంది గైస్. ఇక అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మనకి చాలా సందర్భాల్లో ten percent fifteen percent instant offers అయితే లభిస్తుంటాయి హెచ్డిఎఫ్సికి. అటువంటి వాళ్ళకైతే ఇది సూపర్గా కార్డ్ అయితే పనిచేస్తుంది. నాకు నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఒక టూ ఇయర్స్లోనే ఆల్మోస్ట్ నేను ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ దీని ద్వారా సేవ్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే బిగ్ బిలియన్ డేస్ కావచ్చు, లేదంటే ఏదైనా అమెజాన్ గ్రేట్ ఇండియన్ సేల్ కావచ్చు, లాట్ ఆఫ్ సేల్స్ అయితే రిపబ్లిక్ సేల్ రీసెంట్గా జరిగింది కదా. సో ఇటువంటి సందర్భాలు కూడా నేను నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఈ క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకుని బుక్ చేసుకున్నాను. మరి ఇందులో మనకి ఇన్స్టెంట్ టెన్ పర్సెంట్ ఆఫర్ అనేది ఈజీగా అప్లికబుల్ అయితే అయిపోయింది. సో నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే మనకు ఫస్ట్ ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే వచ్చింది కదా. మళ్ళీ నేను Tata Neu Plus credit card apply అయితే చేసుకున్నా. ఆ కార్డు వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా డబల్ చేశారు, ఫిఫ్టీ టూ థౌసండ్ మనకు లిమిట్ అయితే పెంచారు గైస్. సో ఇప్పుడు ఈ రెండు కార్డ్స్కి మెర్జ్ లిమిట్ అయితే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, హెచ్డిఎఫ్సి, ఏ బ్యాంక్ తీసుకున్నా కూడా మెర్జ్ లిమిట్ ప్రొవైడ్ చేస్తారు. ఒకటే కార్డుకి ఒకే లిమిట్ అనేది ఉండదు అనమాట. అన్ని కార్డ్స్కి కలిపి సేమ్ లిమిట్ అయితే ఉంటుంది. మీరు ఆ లిమిట్ అనేది ఒక కార్డు కన్నా యూస్ చేసుకోవచ్చు, లేదంటే అన్నిటికీ కలిపి ఆ లిమిట్ అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ చెప్పినట్టయితే సూపర్ కార్డ్ గైస్, నాకైతే నచ్చింది అనమాట. ఎందుకంటే నాకు ఇది లైఫ్ టైం ఫ్రీ కార్డు. మరి మీకు ఎలా వస్తుంది అనేది ఒకసారి మీరు అప్లై చేస్తేనే అర్థమవుతుంది. మ్యాక్సిమం పీపుల్కి ఒక seven hundred plus CIBIL score ఉందనుకోండి, మ్యాక్సిమం అందరికీ లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ఫిబ్రవరి లేదంటే మార్చ్లో ఈ క్వార్టర్ ఎండింగ్ కదా, ఖచ్చితంగా వాళ్ళకి టార్గెట్స్ అయితే ఉంటాయి. సో క్రెడిట్ కార్డ్స్ ఎక్కువ మందికి అప్రూవల్స్ అయితే ఇస్తున్నారు. సో మీరు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా ట్రై చేసుకొని మ్యాక్సిమం మీ లక్ అనేది పరీక్షించుకోండి. సో ఓవరాల్గా ఇదే అనమాట వీడియో. మరి ఓవరాల్గా చెప్పినట్టయితే కార్డు అయితే బెస్ట్గా ఉంది, అప్లై అయితే చేసుకోవచ్చు. మరి ఇంకా ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఇవాళకైతే ఇదే టాపిక్. మరి ఇంకా ఏమైనా మీకు ఎక్స్ట్రా కార్డ్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye.